ఒత్తిడిలో ఉన్నారా? అయితే ఇటు చూడండి. మానసిక ఉల్లాసం, గాల్లో తేలిపోయే ఆనందం అంటూ ఆకర్షణీయమైన ప్రకటనలు చేస్తారు. రిలాక్స్ కోసం ఒక్కసారి అలా తొంగి చూస్తే చాలు, బుక్ అయిపోయినట్లే లెక్క. ఒత్తిడిని తగ్గించుకునే క్రమంలో నగరవాసులు అశ్లీలత వైపు మల్లుతున్నట్టు అక్కడి అధికారులు గుర్తించారు. ఇందుకు ముఖ్య కారణంగా విశాఖలో ఇబ్బడి ముబ్బడిగా స్పా కేంద్రాల్లో జరుగుతున్న అక్రమాలేనని అధికారుల విచారణలో తేలింది. దీంతో విశాఖ సిటీ పోలీసులు నగరంలోని పలు స్పా సెంటర్లపై ఆపరేషన్ చేపట్టారు. విశాఖపట్నం ఈ పేరు వింటే చాలు నీలి సముద్రం, అందమైన ప్రకృతి కళ్ల ముందు కదలాడతాయి. తక్కువ ఖర్చులో ఎక్కువ ఎంజాయ్ చేసే టూరిజం సర్క్యూట్గా విశాఖకు మంచి పేరుంది. ఇక్కడికి దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. దీంతో టూరిజం, రిసార్ట్స్, రెస్టారెంట్స్ చాలానే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఇటీవలి కాలంలోనే అధికమయ్యాయి కూడా. అయితే ఇప్పుడు అవి పేరు మార్చుకొని స్పా, మసాజ్ సెంటర్లుగా వెలిసిపోయాయి. సిటీ పరిధిలోనే వందల సంఖ్యలో మసాజ్ సెంటర్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. వాటిలో చాలా వరకు అశ్లీల కేంద్రాలుగా నడుస్తున్నాయనే ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. పెద్ద సంఖ్యలో ప్రజా సంఘాలు విశాఖలో పాతుకుపోతున్న ఈ విష సంస్కృతిని ఆపాలని మహిళా సంఘాలు కూడా ఉద్యమాలు చేపడుతున్నాయి.
ఉత్తరాంధ్రలో ఈరోజు పెరుగుతున్న మసాజ్ సెంటర్లు, స్పా సెంటర్లు ఇక్కడున్న ఒక రకమైన టూరిజానికి, ఈరోజు సెక్స్ టూరిజానికి అడ్డాగా మారాయి. అనేక ప్రాంతాల నుంచి టూరిజం అంటే ప్రకృతి అందాలను ఆస్వాదించడానికో లేకపోతే ఇక్కడ సహసిద్ధమైన విషయాలను తెలుసుకోవడం కోసమో ఈరోజు టూరిజం పెరగాలి. కానీ ఇక్కడ స్పా కేంద్రాలు ఉన్నాయి, లేకపోతే ఇక్కడ విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో, కాబట్టి వీటిని ఎంజాయ్ చేయడం కోసం రమ్మని చెప్పేసి పిలిచే పరిస్థితి ఇక్కడున్న పాలకులకు ఉంది. ఇక్కడ మన రాజకీయ పక్షాలు ఎవరైనా కానీ ఇవి చాలా వెన్నెముక లేని వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ దీన్ని అభివృద్ధి చేయాలని, అది సహసిద్ధంగా అభివృద్ధి కావాలని కోరుకోవటం లేదు. అభివృద్ధి దిగువ స్థాయిలో అభివృద్ధి కావాలని, అంటే ఒక నీచత్వంలో నైతిక పతనతతో అభివృద్ధి కావాలని దాన్ని కూడా చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఆడవాళ్ళపైన హింస జరగడానికి ప్రధాన కారణమైన ఉన్న ఆడవాళ్ళని శరీరాల ద్వారా గుర్తించడము, ఆడవాళ్ళ మీద హింస పెరగడానికి ప్రధాన కారణం కాబట్టి వాళ్ళ శక్తి సామర్థ్యాలతో గుర్తించడని జస్టిస్ వర్మ గారు చెప్పారు. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళని సెక్స్ సంబంధించిన టూరిజంలో వాళ్ళందరూ క్లబ్బుల్లో, పబ్బుల్లో గర్ల్స్గా వాళ్ళందరూ ప్రమోట్ చేయడానికి చాలా పోటీలు పెట్టి వాళ్ళందరినీ ఈరోజు మసాజ్ సెంటర్లో వాళ్ళందరినీ కూడా రప్పించి ఈరోజు అనైతిక కార్యక్రమాలకు వాటన్నిటిని కూడా అడ్డగా మార్చిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటి అభివృద్ధిని కాదు కదా మనం కోరుకుంటుంది. దీని ద్వారా ఉత్తరాంధ్ర అభివృద్ధి కాదు కదా. ఈరోజు ఆడవాళ్ళు ఏదైతే ఇక్కడ ఉన్న వ్యవసాయ రంగం కానీ, ఇతర సంబంధించిన రంగాలు కానీ, మత్స్య పరిశ్రమ కానీ, వ్యవసాయక పరిశ్రమ కానీ, కొబ్బరి పరిశ్రమ కానీ, జీడి పరిశ్రమ కానీ, ఇలాంటి పరిశ్రమ మీద ఆధారపడి ఈరోజు పరిశ్రమలు వచ్చి దాంట్లో ఉపాధి పొందడం ద్వారా అభివృద్ధి చెందాలి. కానీ ఈరోజు ఆడవాళ్ళకి చూపిస్తున్న అభివృద్ధి ప్రభుత్వము మసాజ్ సెంటర్లు అన్నింటిలో కూడా, మీ స్పా సెంటర్లు అన్నింటిలో కూడా మీరు అంతా నేర్చుకోండి అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశపూర్వకంగా దాన్ని ప్రమోట్ చేయడం, దాని గురించి ఎంతమంది ఎంత విచ్చలవిడిగా అవన్నీ కూడా జరుగుతున్నాయని అందరికీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నా వాటి మీద ఉక్కు పాదం మోపుతామని చెప్పేసి అందరూ అంటున్నా ఎక్కడ ఉక్కు పాదం లేదు, అదంతా రక్షణా పాదమే. వాళ్ళందరినీ కూడా హక్కులు చేర్చుకొని వాళ్ళందరినీ కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఈరోజు స్పా సెంటర్లు మెయింటైన్ అవుతుంది.
విచ్చలవిడిగా పెరుగుతున్న గంజాయి, అశ్లీల సంస్కృతిలో నడుస్తున్న స్పా, మసాజ్ సెంటర్లపై విశాఖ పోలీసులు స్పై ఆపరేషన్ చేశారు. సాధారణంగా అటువంటి కేంద్రాలకు labour licence, fire, NOC, trade licence, GST, గదుల నిర్వహణ, సీసీ కెమెరాల వ్యవస్థలు తప్పనిసరిగా ఉండాలి. కానీ నగరంలో నిబంధనల మేరకు నడిచే సంస్థలు చాలా తక్కువగా ఉన్నాయని పోలీసులు గుర్తించారు. దీంతో నగరంలో నిబంధనలు ఉల్లంఘిస్తూ నడిపే స్పా సెంటర్లలో తనిఖీలు చేపట్టారు. ఇక మీదట నిబంధనలు ఉల్లంఘనలు జరిగితే కఠిన చర్యలు తప్పవంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. పోలీస్ యాక్షన్తో విశాఖలో జరుగుతున్న టూరిజం ముసుగులో నడుస్తున్న ఈ స్పా సెంటర్లపై మరింత ఉక్కుపాదం మోపితే నేరాల నియంత్రణ సాధ్యమవుతుందని మహిళలు చెబుతున్నారు.
అమ్మాయిలు చదువుకొని ఉద్యోగాలకు వెళ్దామని ఎక్కడైనా ఒక ఉద్యోగం చేద్దాం మసాజ్ సెంటర్లు పెట్టి మసాజ్ సెంటర్లో ఇది జాబ్ అని చెప్పి దానిలో జాయిన్ చేసుకున్న తర్వాత మసాజ్ సెంటర్లో ఏం జరుగుతుందని బలవంతంగా వాళ్ళని ఒక రకమైన ఊబిలోకి నెట్టే పరిస్థితి విశాఖపట్నంలో పెద్ద ఎత్తున చాలా చాలా అపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున బోర్డులు పెట్టి మొన్న మేము ఒక దగ్గరికి వెళ్తే అవాక్కయ్యమ అపార్ట్మెంట్లో బోర్డు చూసి ఏంటంటే ఇది మసాజ్ సెంటర్, ఇందులో రకరకాల కార్యక్రమాలు కొనసాగుతాయి. అంటే గవర్నమెంట్ దీన్ని కనిపించట్లేదు, గవర్నమెంట్కి తెలిసే పర్మిషన్లు ఇచ్చి గవర్నమెంట్ చేస్తుంది. ఎందుకంటే గంజాయి డ్రగ్స్ కూడా బలి చేస్తూ యువతరాన్ని, మహిళల్ని కూడా యువతరాన్ని కూడా పక్కదో పట్టిస్తూ వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఉద్యోగ ఉపాధి గవర్నమెంట్ కల్పించకపోగా ప్రైవేట్ ఉద్యోగాల కోసం మహిళలు ఈరోజు పెద్ద ఎత్తున చదువుకొని ఉద్యోగం కోసం వెళ్దామంటే ఇలాంటి ఊబిలోకి మసాజ్ సెంటర్లు కానీ పాల్ సెంటర్లు కానీ పెట్టి అలాంటి సెంటర్లో ఊబిలోకి నెట్టబడుతున్న పరిస్థితి. ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం అలాంటి సెంటర్ని దాన్ని రద్దు చేయాలని చెప్పి ఎవరైతే చదువుకున్న మహిళలు ఉన్నారో వాళ్ళకు ఉద్యోగం ఉపాధి కల్పించాలి. ఉద్యోగం ఉపాధి లేని పరిస్థితుల్లో అలాంటి ఊబిలోకి నెట్టబడుతున్నారు కాబట్టి ఈ విశాఖ అంటే మంచి పేరున్నది, అలాంటి పేరున్న విశాఖని చాలా దారుణంగా నెట్టబడుతున్న పరిస్థితి కారణం ఏంటంటే ప్రభుత్వమే అని మేము చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం దీన్ని వెంటనే పరిశీలించి వెంటనే అలాంటి సెంటర్లని రద్దు చేసి యువతరానికి, మహిళలకి నిజమైన ఉద్యోగాలు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తాం.